హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి పాట్ పెయింటింగ్తో మీ ముందుకు వచ్చాను. సో ఒక కుండ తీసుకొని ఇలా మనం వైట్ పెయింటింగ్ అనేది వేసుకోవాలండి. ఏదైనా మనం పెయింటింగ్ అనుకుంటే ముందుగా వైట్ కోటింగ్ వేసుకోవాలి. వైట్ కోటింగ్ వేసుకుంటే చాలా మంచిగా పెయింటింగ్ అనేది కుండకు పడుతుంది. ఈ వైట్ పెయింటింగ్ అనేది మొత్తం ఈవెన్గా వేసేసుకొని ఈ వైట్ పెయింటింగ్ ఆరే వరకు కుండను పక్కకు పెట్టుకోవాలి. మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. వైట్ పెయింటింగ్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనము ఏ పెయింట్ అనుకుంటున్నామో ఆ పెయింటింగ్ అనేది వైట్ కోట్ అని ఆరిన తర్వాత వేసుకోవాలి. సో రెడ్ కోటింగ్ వేసుకున్నాను నేను. రెడ్ కోటింగ్ కూడా ఆరిన తర్వాత మళ్ళీ మనము వైట్ కోటింగ్ ఫ్లవర్స్ అనేది వేసుకోవాలి. అంటే నేను ఈ రెడ్ పైన వైట్ అయితే బాగుంటుందని చెప్పేసి వైట్ పెయింటింగ్కి ఫ్లవర్స్ అనేది వేస్తున్నాను. సో ఇలా వైట్ ఫ్లవర్స్ వేసుకున్నాను నేను. రెడ్ పెయింట్ అంటే కదా పాట్ వచ్చేసి రెడ్ పెయింట్ పైన వైట్ ఫ్లవర్స్ చాలా అందంగా కనిపిస్తాయి. అందుకే నేను వైట్ కోటింగ్ అనేది ఫ్లవర్స్ని వేసుకుంటున్నాను. చిన్నగా వేసుకోండి, నీట్గా వస్తుంది. ఇలా వైట్ కోటింగ్ వేసుకున్న తర్వాత మధ్యలో ఆకులు, ఫ్లవర్స్కి ఆకులు వేసాను. తర్వాత మధ్య మధ్యలో ఎల్లో కలర్ డాట్స్ కూడా పెట్టుకున్నాను. మళ్ళీ పైన కూడా మనం ఎల్లో కలర్ డాట్స్ పెట్టుకోవాలి. మధ్య మధ్యలో మనకి ఇష్టమైన కలర్ డాట్స్ పెట్టుకోవాలి. వైట్ పెట్టుకోవచ్చు, గ్రీన్ కూడా పెట్టుకోవచ్చు అండ్ బ్లాక్ కూడా పెట్టుకోవచ్చు. రెడ్ పైన ఎల్లో, గ్రీన్, వైట్ బాగా కనిపిస్తుంది. సో నేను మధ్య మధ్యలో మళ్ళీ గ్రీన్ పెట్టుకుంటున్నాను. ఫైనల్గా ఈ పాట్ లుక్ అయితే చాలా బాగా వచ్చింది. సో నేను మీకు లాస్ట్లో నేను చూపిస్తాను చూడండి. సో మనము ఇంట్లో ఖాళీగా ఉంటాం కదండి, ఇట్లాంటి పెయింట్స్ ఇలాంటి పెయింటింగ్స్ వేసుకున్నప్పుడు మనకి ఇంట్లో కూడా మంచి టైంపాస్ అవుతుంది. అండ్ మన ఇంట్లో ఒక మంచి పాజిటివిటీ అనేది ఏర్పడుతుంది ఒక వర్క్ మనం చేయడం వలన. సో ఇలా నేను ఈ పాట్లో అయితే నేను రెగ్యులర్గా పెట్టుకునే మనీ ప్లాంట్ని పెట్టుకున్నాను. ఫస్ట్ ఇందులో నేను మనీ ప్లాంట్నే పెట్టుకున్నాను, కాకపోతే అప్పుడు పెయింటింగ్ అనేది వేయలేదు. ఇప్పుడు పెయింటింగ్ వేసి పెట్టుకున్నాను. సో ఇలా ఉంది, నచ్చిందా మీకు? ఒకవేళ ఎవరికైనా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఇలాంటి మంచి మంచి వీడియోలు చాలా షేర్ చేస్తాను. Thank you friends, bye.